Samantha అసలు పుష్కర కాలం కిందట ఈ బ్యూటీ క్రేజ్ మామూలుగా ఉండేది కాదు. 16 ఏళ్ల పైబడి ఏ కుర్రకాడిని కదిలించినా సమంత నామమే జపం చేశారు. అసలు ఒక దశాబ్దం పాటు సమంత యూఫోరియా నడిచింది. naga chaitanya హీరోగా నటించిన ఏం మాయ చేసావే సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ తొలి సినిమాతోనే తిరుగులేని స్టార్డమ్ ను సంపాదించుకుంది. ఈ ఒక్క సినిమా తిరుగులేని పాపులారిటీని సంపాదించుకున్న శామ్ మామూలు ప్రేక్షకుల నుంచి సినీ సెలబ్రిటీలు సైతం ఆమె మాయలో పడిపోయారు. అసలు ఈ సినిమా తర్వాత సమంత గుమ్మం వద్దకు వచ్చిన ఆఫర్లు ఎన్నో. సమంత సైతం ఆఫర్లు వస్తున్నాయి కదా అని ఏది పడితే అది తీసుకోకుండా తన మార్కెట్ ను పెంచే కథలను మాత్రమే ఎంపిక చేసుకుని ఇండస్ట్రీలో తిరుగులేని స్టార్ హీరోయిన్ గా దూసుకుపోతుంది. బృందావనం, దూకుడు, ఈగ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అత్తారింటికి దారేది ఇలా వరుస పెట్టి బ్లాక్ బస్టర్ సినిమాలు తీసేసిన స్టార్డమ్ సంపాదించుకుంది. ఒక్క తెలుగులో మాత్రమే కాదు, సౌత్ లోనూ బిగ్గెస్ట్ హీరోయిన్ గా పేరు సంపాదించుకుంది.